ఈరోజు మీ అందరికీ కూడా ఫ్యాన్ గుర్తు మీద నిలబడి మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను ఈరోజు ఇదే చిత్తూరు జిల్లా నుంచి ఈరోజు మీ ఎంపీ అభ్యర్థిగా మా రెడ్డెప్పన్నా మీ అందరికీ కూడా చేస్తుడే మీ అందరికీ కూడా పరిచయస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు రెడ్డె పన్నపై ఉండవలసిందిగా సమనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెనలు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీలు కూడా పరిచయస్తుడే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా పదం నేను ఎమ్మెల్యే కా మన కూడా మీ అందరికీ పరిచయం చేస్తు మీ చల్లని ఆశస్సులు దీవన్లు వెంకటేగౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాం కృపాలక్ష్మి జీడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశస్సులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చెల్లని దీవెనలు పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నగరి నుంచి రోజమ్మ నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనలు ఆశస్సులు నా చెల్లిపై ఉండవలసిందిగా సభినీయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా కుప్పం నుంచి కుప్పం నుంచి మీ వాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్ లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కన పెట్టుకుని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం